Hi friends, welcome to my channel Pushpa mini world. So ఈరోజు మనం నేర్చుకోబోయే రెసిపీ ఏంటంటే కొబ్బరి కోరు శనగపప్పు. సో కొబ్బరి కోరు శనగపప్పు ఎలా చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఒక కొబ్బరికాయ, పోపులు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, కరివేపాకు, అంతే. వీటితో మనం చేసేసుకోవచ్చండి. సో ఇప్పుడు ఒకసారి తయారీ విధానం ఏంటో చూద్దాం. కొబ్బరికాయని రెండు ముక్కలు చేసుకొని ఈ విధంగా తురుముకోవాలండి. మనం వీడియోలో చూపిస్తున్నాం కదా, ఇలా తురుముకొని పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, ఒక పావు గంట ముందే శనగపప్పు మనం నానబెట్టి ఉంచుకోవాలండి. దాన్ని ఒక కుక్కర్లో తీసుకుంటున్నాం మనం. ఆ కుక్కర్లోన శనగపప్పు ఇంకా మనం తురుముకొని ఉంచుకున్నాం కదా కొబ్బరికూరు, ఈ రెండు కుక్కర్లో వేసుకొని తగినన్ని నీళ్ళు, ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని 3 విజిల్లు వచ్చినంత వరకు ఉడకబెట్టుకోవాలండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూసారు కదా, మనకి ఇలా వస్తుంది, మొత్తం చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం, తగినంత కల్లు ఉప్పు వేసుకోవాలి. తగినంత, మీకు కొంచెం ఎక్కువ తినాలనుకుంటే కొంచెం వేసుకొని దీన్ని బాగా కలుపుకొని ఉంచుకోవాలండి ఆ మిశ్రమాన్ని. అది బాగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. కొంతమంది ఆయిల్ ఎక్కువ తింటారు కదా, ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని వెల్లుల్లిపాయ రెమ్మలు, ఎండుమిరపకాయలు, పోపులు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, ఇంకా కరివేపాకు. సో ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. మరి డీప్ ఫ్రై అవసరం లేదు, కొంచెం పచ్చితనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఆల్రెడీ బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ఉడకబెట్టుకుని ఉంచుకున్నాం కదా కొబ్బరికాయ ఇంకా శనగపప్పు. సో ఆ మిశ్రమాన్ని తీసుకొని వచ్చి ఇందులో కలుపుకోవాలి. ఈ విధంగా వేసుకుంటూ వేపుతూ ఉండాలండి. సిమ్లో పెట్టుకొని ఒక 10 to 15 minutes fry చేస్తూ ఉండాలి. సో చూసారా, చూడ్డానికి ఎంత బాగుందో, తినడానికి కూడా అంతే బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. సో మనకి ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే ఉంది. ఇందులో ఉండే వాటర్ అంతా పోతుంది. వాటర్ అంతా పోయి కొంచెం దగ్గరికి అయిపోతుంది కదా, మనకు తెలుస్తుంది అయిపోయింది అని చెప్పి. సో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఇంటిలో మనకి ఏ కూరగాయలు అవైలబుల్గా లేనప్పుడు ఇంట్లో ఉండే ఒక్కొక్క కొబ్బరికాయ యూస్ చేసి శనగపప్పు వేసి వెరైటీగా ఎలా చేసుకోవాలో చూసాం కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Thank you.